Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే మూడు శుభవార్తలు చెప్పిందండి. ఏంటా మూడు శుభవార్తలు అని చెప్తాను, వీడియో ఎవరు కూడా స్కిప్ చేయొద్దండి. ఎప్పటిలాగే ప్రతి నెలలాగే మనకి ఈ నెల కూడా పెన్షన్ పంపిణీ అయితే జరగనుందండి. అయితే 1వ తారీఖున అయితే పెన్షన్ పంపిణీ అయితే చేయడం లేదు, 3వ తారీఖు నుంచి అయితే పెన్షన్ పంపిణీ అయితే చేస్తున్నారు. ఎందువల్ల అంటే మార్చి 31 అనేది మనకి ఫైనాన్షియల్ ఇయర్ కాబట్టి చాలా వరకు ఏప్రిల్ 1 నుంచి మనకి కొంచెం రద్దీ అయితే నెలకొంటుంది బ్యాంకులో. అందువల్ల ఈ యొక్క డబ్బులు రావడం, బ్యాంకుల వాళ్ళు రిలీజ్ చేయడం లేట్ అయితే అవుతుంది. సో తర్వాత మనకి 3వ తారీఖు కల్లా డబ్బులు అయితే చేరుకుంటాయి కాబట్టి అప్పటి నుంచి అయితే పంపిణీ అయితే చేస్తామని చెప్పారు. ఈసారి కూడా వాలంటీర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళే ఈ యొక్క పెన్షన్ పంపిణీ చేసే అవకాశం 90% అయితే ఉంది. ఒకవేళ కనుక వీరు చేయకపోతే సచివాలయంలో ఎంప్లాయీస్ ఎవరైతే ఉంటారో వాళ్ళైతే పెన్షన్ పంపిణీ కార్యక్రమం అయితే పూర్తి చేస్తారండి. అయితే 2023కు సంబంధించి జూను జూలై ఆ టైంలో ఎవరైతే కొత్త పెన్షన్లకు అప్లై చేసుకున్నారో అలాంటి వాళ్ళందరికీ కూడా పెన్షన్ కార్డ్స్ అయితే వచ్చినాయండి. అలాంటి వాళ్ళకి వాలంటీర్లు డిస్ట్రిబ్యూషన్ కూడా ఇప్పటికే చేశారు. అయితే పెన్షన్ కార్డులు వచ్చి మనకి నెల అవుతున్న ఆ నెలలో అయితే పెన్షన్ అయితే మంజూరు అయితే చేయలేదండి, అంటే ఇవ్వలేదండి. ఇప్పుడు ఏప్రిల్ నెల ఏదైతే ఉందో ఏప్రిల్ నెల నుంచి అయితే ఈ యొక్క పెన్షన్ అయితే అందిస్తారండి. వీరందరికీ కూడా కొత్తగా పెన్షన్ కార్డులు వచ్చిన వాళ్ళందరికీ కూడా ఈ నెల నుంచి అయితే పెన్షన్ అయితే తీసుకొచ్చండి 3000 రూపాయలు అనేది. అయితే ఇంకో సుమారు చూసుకుంటే వేరే ఊర్లో ఉండి పెన్షన్ తీసుకుంటూ ఈ ఊరికి వస్తూ ఉంటారు. అట్లాంటి వాళ్ళందరికీ కూడా అటు ఇటు తిరగకుండా వాళ్ళు ఏ ఊర్లో ఉండి పెన్షన్ తీసుకోవాలనుకుంటున్నారో ఆ ఊరికైతే పెన్షన్ ట్రాన్స్ఫర్ చేసుకుంటే వెసులుబాటు అయితే ప్రభుత్వం అయితే తీసుకొచ్చిందండి. అలా కూడా పెన్షన్ ట్రాన్స్ఫర్ అయితే చేసుకోవచ్చు. అదేవిధంగా ఎవరు ఫింగర్ ప్రింట్స్ అయితే చెయ్యిలు అయితే అరిగిపోయినాయో అలాంటి వాళ్ళు కూడా ప్రభుత్వం అయితే శుభార్త చెప్పిందండి. డైరెక్ట్ ఫేస్ స్కాన్ అయితే చేసి డైరెక్ట్ స్పాట్లో మీకైతే డబ్బులు అయితే అక్కడే ఇచ్చేస్తారండి. వాళ్ళ దగ్గర మొబైల్ యాప్ ఉంటుంది, డైరెక్ట్ ఫింగర్ ప్రింట్స్ పడకపోతే మొబైల్ ఫేస్ స్కాన్ చేస్తారు మొబైల్లో. సో వెంటనే మీకైతే ఈ యొక్క ఫింగర్ అనేది తంబు అయితే తీసుకుంటుందని తీసుకుని మీకైతే డబ్బులు అయితే అలర్ట్ అయితే చేస్తారు. ఈ యొక్క శుభవార్తలు అయితే ప్రభుత్వం అయితే తీసుకొచ్చిందండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో ఇలాంటి అప్డేట్స్ కోసం మంచి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి, కుడితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి.